నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మజ్జిమ నికాయలోని దేవదూత సూత్రం గురించి చెప్పుకుందాం. ఇందులో ముఖ్యంగా ఈ లోకంలో పుణ్యకర్మలు చేయక, నిబ్బాణం కోసం ప్రయత్నించక చెడు నడత నడిచిన వారు చనిపోయిన తర్వాత యమలోకంలో పొందే కష్టాల గురించి ఇందులో వర్ణించబడ్డాయి. దేవదూత అంటే మనకి ప్రత్యక్షంగా వాళ్ళు ఒక సందేశాన్ని ఇస్తున్నారనమాట. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా ఉన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను సంబోధించి భిక్షువులారా అని పిలిచాడు. భదంతా అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికి ఒక పక్కన కూర్చొని ఉన్నారు. భగవానుడు ఇట్లా అన్నాడు, భిక్షువులారా, ద్వారాలను కలిగిన రెండు ఇల్లు ఉన్నాయనుకోండి. చూపు కలవాడు అంటే కన్నులు కలవాడు వాటి మధ్యలో నిలబడి ఇంటిలోనికి ప్రవేశించే నిష్క్రమించే వారిని, అటు ఇటు నడిచే వారిని చూస్తాడు. అదేవిధంగా భిక్షువులారా, నేను మానవ నేత్రాన్ని అతిక్రమించిన దివ్య నేత్రంతో హీనంగా, ఉత్తమంగా, అందంగా, వికారంగా, సుగతిలో దుర్గతిలో తమ కర్మలను అనుసరించి పుడుతున్న ప్రాణులను, ఆ ప్రాణులు శరీరంతో మంచి నడతను నడిచి, మాటలతో మంచి నడతను నడిచి, మనసుతో మంచి నడతను నడిచి, పెద్దలను నిందించక సమ్యక్ దృష్టిని కలిగి సమ్యక్ దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో స్వర్గలోకంలో పుట్టారు. ఈ ప్రాణులు శరీరంతో మంచి నడతను నడిచి, మాటలతో మంచి నడతను నడిచి, మనసుతో మంచి నడతను నడిచి, పెద్దలను నిందించక సమ్యక్ దృష్టిని కలిగి సమ్యక్ దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత మానవులుగా అంటే మానవుల్లో పుట్టారు. ఈ ప్రాణులు శరీరంతో చెడు నడతను నడిచి, మాటలతో చెడు నడతను నడిచి, మనసుతో చెడు నడతను నడిచి, పెద్దలను నిందించి మిథ్యా దృష్టిని కలిగి మిథ్యా దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత జంతు జన్మలను పొందారు.
ఈ ప్రాణులు శరీరంతో చెడు నడతను నడిచి, మాటలతో చెడు నడతను నడిచి, మనసుతో చెడు నడతను నడిచి, పెద్దలను నిందించి, మిథ్యా దృష్టిని కలిగి మిథ్యా దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత అపాయాన్ని, దుర్గతిని, వినిపాతాన్ని, ఇంకా నరకాన్ని పొందారు అని తెలుసుకున్నాను అని తన దివ్యనేత్రంతో భగవానుడు చెప్తాడు. ఇంకా భిక్షువులారా, వారిని నరకపాలకులు అనేక చేతులతో పట్టుకొని యమరాజుకి చూపించి ఇలా చెప్తారు. దేవా, ఇతడు తల్లిని గౌరవించాడు, తండ్రిని గౌరవించాడు, ఇంకా శ్రమణులను భిక్షువులను అగౌరవించాడు, బ్రాహ్మణులను అగౌరవించాడు. వంశంలో ఇక్కడ బ్రాహ్మణ అనే అర్థం ఏంటంటే పుట్టుకతో వచ్చింది కాదు, అది అర్హంతుల్ని బ్రాహ్మణ అని సంబోధించేవాడు భగవానుడు. అంటే వాళ్ళని గౌరవంగా చూసేవాడు కాదు, వంశంలో పెద్దలని అగౌరవించాడు. దేవ, వీనికి శిక్షను విధించండి అని అక్కడున్న భటులు చెప్తారు. అప్పుడు యమరాజు అతన్ని మొదటి దేవదూత గురించి ప్రశ్నించారు. ప్రతి ప్రశ్న చేశాడు. ఒత్తిడి చేసి అడుగుతాడు, ఓయి, నీవు మనుష్యలోకంలో మొదటి దేవదూత ఉద్భవించడం చూడలేదా? అతడు బంతే చూడలేదు అని అన్నాడు. బంతే అంటే ఇక్కడ పూజ్యులని సార్ అని పిలుస్తారు కదా, అలాగే బంతే అంటే కూడా పూజ్యమైన వారిని పిలిచే విధానం అన్నమాట. భిక్షువు అని కాదు, భిక్షువుల్ని కూడా బంతే అని పిలుస్తారు. బట్ నిజంగా అయితే పూజ్యులని అంటే గౌరవించడం అన్న దాని మీద ఈ బంతే అని పిలుస్తారు. యముణ్ణి కూడా అతడు బంతే అని పిలుస్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అన్నాడు, ఓయి అవశుడై వెల్లికిల్ల పరుండి, అంటే వెల్లికిలా పడుకొని ఉండి తన మలమూత్రాలతో శయ్యను మలినం చేసిన, అంటే పడకను మలినం చేసిన శిశువుని నువ్వు చూడలేవా అని యమరాజు అడుగుతాడు. అంటే చిన్న శిశువు ఏమిటి అసలు, కేవలం కాళ్ళు చేతులు మాత్రమే ఆడిస్తుంది, తల మలమూత్రాలలో తను పడి ఉంటుంది.
చూశాను బంతే అని అతడు చెప్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అన్నాడు, ఓయి విఘ్నుడవు, పెద్దవాడవు అయినా నీకు నేను కూడా పుట్టుక కలవాడినే, పుట్టుకకు అతీతుణ్ణి కాను. అందువలన నేను శరీరంతో, మాటలతో, ఇంకా మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా? అతడు ఇలా చెప్తాడు, చేయలేకపోయాను బంతే అని, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి నువ్వు అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, ఇంకా మనస్సుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, నీ తండ్రి చేయలేదు, నీ సోదరుడు చేయలేడు, సోదరి చేయలేదు, మిత్రులు చేయలేదు, సలహాదారులు లేకపోతే రక్త బంధువులు చేయలేదు, లేకపోతే నువ్వు గౌరవించే లేకపోతే గౌరవించని శ్రమణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలితాన్ని నీవే అనుభవించాలి అని యమరాజు అతడితోటి చెప్తున్నాడు. ఇంకా భిక్షువులారా, యమరాజు అతన్ని మొదటి దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత రెండవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు. ప్రతి ప్రశ్న వేస్తాడు, ఇంకా ఒత్తిడి చేసి అడుగుతాడు, ఓయి మానవుల్లో రెండవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అని అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. మొదటి దేవదూత పసిపిల్లవాడు, తన మలమూత్రాలలో పడి ఉన్న అబ్బాయి అని లేకపోతే అమ్మాయి, పాప అని చెప్పవచ్చు. అంటే తన మలమూత్రాలలో తను పడి ఉండటం ఇది ఎందుకు జరుగుతుంది? పుట్టుక ఉంది కాబట్టే అది జరుగుతుంది. కానీ మళ్ళీ మళ్ళీ పుట్టడం వల్ల మళ్ళీ మళ్ళీ మంచి కర్మలు చేయొచ్చు, చెడు కర్మలు చేయొచ్చు. వాటి ఫలితాన్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే అనుభవించవలసి ఉంటుంది ఎప్పటి వరకు అయితే నిబ్బానాన్ని పొందడు. నిబ్బానాన్ని పొందిన తరువాత వాళ్ళకి మరొక శరీరాన్ని పొందడానికి అవకాశం ఉండదు, అంటే మళ్ళీ పుట్టుక ఉండదు. ఆ శిశువుని చూసినప్పుడైనా నీకు అనిపించలేదా అలా మలమూత్రాలలో తను పడుకొని ఉన్నాడు, ఎంత అసహ్యకరమైంది? అప్పుడైనా నీకు నీ శరీరంతో, మాటలతో, ఇంకా మనసులో మంచి కర్మలు చేయాలి అని నీకు అనిపించలేదా అని ప్రశ్నిస్తాడనమాట. అది మొదటి దేవదూత గురించి. ఇప్పుడు రెండవ దేవదూత గురించి ఆ యముడు ఆ వ్యక్తిని అడుగుతున్నాడు.
అయితే అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, నువ్వు మానవుల్లో ముసలివారై ఇంటి వాసంలాగా నడుము వంగి యవ్వనం గతించి వాళ్ళ దంతాలు ఊడిపోయి వెంట్రుకలు తెల్లబడి చర్మం ముడతలు పడి కర్ర పట్టుకొని తడబడుతూ నడిచే స్త్రీని కానీ లేకపోతే పురుషుణ్ణి కానీ నువ్వు చూడలేదా అని యమరాజు అడుగుతాడు. అందుకు అతడు చూశాను బంతే అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, నువ్వు విఘ్నుడవు, పెద్దవాడవు అయినా కూడా నీకు నేను కూడా పుట్టుక కలవాడినే, పుట్టుకకు అతీతుణ్ణి కాదు. అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా అని యమరాజు ఆ వ్యక్తిని అడిగితే అతడు నేను చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనసుతో మంచి పనులు చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు చేయలేదు, సలహాదారులు చేయలేదు, ఇంకా రక్త బంధువులు చేయలేదు, శ్రమణులు భిక్షువులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు గనక దాని ఫలాన్ని నీవే అనుభవించాలి. ఇంకా భిక్షువులారా, యమరాజు అతన్ని రెండవ దేవదూత గురించి ప్రశ్నించి ప్రతి ప్రశ్న చేసి ఒత్తిడి చేసి అడిగిన తరువాత మూడవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు. ఒత్తిడి చేసి అడుగుతాడు, ఓయ్, మానవుల్లో మూడవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అని అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. అంటే రెండవ దేవదూత ఏంటి? ముసలితనం. ముసలితనం ఎంతో దుఃఖం. ముసలితనం కూడా ఎందుకు జరిగింది? పుట్టుక ఉంది కాబట్టే వృద్ధాప్యం అనేది వస్తుంది. పుట్టుక లేకపోతే వృద్ధాప్యం అనేది లేదు. సో ముసలితనంలో ఎంట్రుకలు తెల్లబడతాయి, చర్మం ముడతలు పడుతుంది, పళ్ళు ఊడిపోతాయి, నడుము వంగిపోతుంది, నానా రకాల అనారోగ్యం కలుగుతుంది. ఇదంతా ముసలితనంలో ఉంటుంది, ఎంతో దుఃఖం ఉంటుంది. అప్పుడైనా నీకు అనిపించలేదా ఆ దుఃఖాన్ని చూసి, అయ్యో నేను మంచి పనులు చేస్తాను, చెడు నడత నడవను, జాగ్రత్తగా ఉండను అని నీకు అనిపించలేదా అంటే, లేదు, నేను అజాగ్రత్తగా ఉన్నాను, తప్పు చేశాను అని చెప్తాడు అతడు. అప్పుడు యముడు చెప్తాడు, నువ్వు చేసిన కర్మకి నువ్వే బాధ్యతవి, వేరెవరో కాదు. నీకు ఆ రెండవ దేవదూత చూసిన తర్వాత కూడా నీకు మంచి చేయాలని అనిపించకపోలేదా అని చెప్తాడు. ఇంకా మూడవ దేవదూత గురించి చెప్తాడు. అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి మానవుల్లో రోగపీడితులై దుఃఖితులై అతిగా అస్వస్థులై తమ మలమూత్రాలతో శయ్యను మలినం చేస్తూ, అంటే తమ పడకలను మలినం చేస్తూ ఇతరులతో లేపబడుతున్న కూర్చోబెట్టబడుతున్న స్త్రీని కానీ పురుషుని కానీ నువ్వు చూడలేదా? అతడు ఇలా అంటాడు, చూశాను మంతే అని. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి విఘ్నుడవు పెద్దవాడవు అయినా నీకు నేను అంటే నేను కూడా ఈ రోగధర్మం కలవాడినే, రోగానికి అతీతుడిని కాను. అందువలన నేను శరీరంతో మాటలతో మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా అని అడుగుతాడు అతన్ని. అతడు ఇలా చెప్తాడు, నేను చేయలేకపోయాను అంతే, అజాగ్రత్తగా ఉన్నాను అంతే అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అంటాడు, ఓయి అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో మాటలతో మనసుతో మంచి చేయలేదు నువ్వు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, దేవతలు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, నీవే చేశావు కనుక దాని ఫలాన్ని నీవే పొందాలి. ఇంకా భిక్షువులారా, యమరాజు అతన్ని మూడవ దేవదూత గురించి ప్రశ్నించి ప్రతి ప్రశ్నించి ఒత్తిడి చేసి అడిగిన తర్వాత నాలుగవ దేవదూత గురించి ప్రశ్నించాడు, ప్రతి ప్రశ్నించాడు. ఒత్తిడి చేసి అడుగుతాడు, ఓయి మానవుల్లో నాలుగవ దేవదూత ఉద్భవించడం నువ్వు చూడలేదా అని అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. మూడవ దేవదూత ఎవరు? అనారోగ్యం. అనారోగ్యం నుంచి ఎవరైనా తప్పించుకునే వాళ్ళు ఉన్నారా? లేరు. పడక మీద కాళ్ళు చేతులు పడిపోయి పక్షవాతం వచ్చి లేకపోతే కాళ్ళు చేతులు లేక ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తారు కదా. అనారోగ్యం కూడా దుఃఖమే. పుట్టుక ఉంది కాబట్టి ఈ అనారోగ్యం కూడా ఉంది. పుట్టుకే లేకపోతే ఆ దుఃఖం లేదు. అందుచేత అది చూసిన తర్వాత కూడా నీకు నీ మాటలతో కానీ మనసుతో కానీ శరీరంతో కానీ మంచి కర్మలు చేయాలి, జాగ్రత్తగా ఉండాలి అని నీకు అనిపించలేదా అంటే, నాకు అనిపించలేదు, నేను తప్పు చేశాను అని అతడు చెప్తాడు. సో అతడు తప్పు చేశాడు కాబట్టి ఆ తప్పుకి అతడే బాధ్యుడు, వేరే ఇంకెవరో కాదు.
సో నాలుగో దేవదూత గురించి ఇంకా యమరాజు అడుగుతాడు. అతనితో ఇంకా యమరాజు ఇలా అంటాడు, ఓయి మానవలోకంలో రాజు దొంగను నేరస్తుణ్ణి పట్టుకొని కొరడాతో కొట్టించడం, బెత్తంతో కొట్టించడం, గదలతో తాడింప చేయడం, ఇంకా చేతులను నరికించడం, పాదాలను నరికించడం, చెవులను కోయించడం, ముక్కును కోయించడం, చెవులను ముక్కును కోయించడం, ఇంకా నానా రకాల శిక్షలు వేస్తూ ఉంటారు. అంటే మరుగుతున్న నూనెలో ముంచడం, కుక్కలు తినిపించడం, బ్రతికి ఉండగానే శూలానికి ఎక్కించడం, ఇంకా కత్తితో తలను నరికింప చేయడం, ఈ వివిధ శిక్షలను నీవు చూడలేదా అంటే అతడు చూశాను బంతే అని అంటాడు. అయితే భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి నీవు విఘ్నుడవు, పెద్దవాడు అయినా నీకు పాపకర్మలు చేసిన వారికి ఇక్కడే ఇటువంటి శిక్షలు విధించబడుతున్నాయి. ఇక పరంలో సంగతి ఏంటి అంటే చనిపోయిన తర్వాత నువ్వు చేసిన తప్పులకి శిక్షలు ఏంటి అనేది ఆలోచించలేదా? అందువలన నేను అంటే పరంలో అంటే తాను అధోగతి పాలైతే కనుక ఎక్కువ శిక్షలను అనుభవించవలసి వస్తుంది. అప్పుడైనా నీకు అనిపించలేదా నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా అని యమరాజు అడుగుతాడు. చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అంటాడు. అప్పుడు భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, పోయి అజాగ్రత్తగా ఉండటం వల్ల శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేయలేదు నువ్వు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, దేవతలు చేయలేదు, నీవే చేశావు కనుక దాని ఫలితాన్ని కూడా నీవే అనుభవించాలి. భిక్షువులారా, యమరాజు అతన్ని నాలుగో దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత ఐదవ దేవదూత గురించి ప్రశ్నించాడు, ప్రతి ప్రశ్నించాడు, ఒత్తిడి చేసి అడుగుతాడు. ఓయి మానవుల్లో ఐదవ దేవదూత ఉద్భవించడం నీకు చూడలేదా అని అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. అంటే ఎవరైనా దొంగతనమో లేకపోతే వేరే ఏదైనా తప్పుడు పని చేస్తే ఏం చేస్తాడు రాజు? అతనికి శిక్ష ఇస్తాడు. శిక్ష కూడా అది దుఃఖమే కదా. అది చూస్తున్నప్పుడు కూడా నీకు మంచి చేయాలి అని అనిపించలేదా అని యముడు అడిగితే చేయలేకపోయాను అని అతడు సమాధానం ఇస్తాడు. అది కూడా ఎందుకు? తాను చేసిన తప్పుల వల్లే అతనికి ఆ శిక్ష అనేది లభిస్తుంది. అదే మాటలతోనో మనసుతోనో శరీరంతో మంచి చేస్తే ఎవరు అతన్ని శిక్షించరు.
అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి మానవ లోకంలో చనిపోయిన ఒక రోజుకి 2 రోజులకి ఉబ్బి నల్లబడి పురుగులు పడిన స్త్రీని కానీ పురుషుని కానీ నీవు చూడలేదా అంటే అతడు చూశాను బంతే అంటాడు. అంటే ఇది ఐదవ దేవదూత. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి నీవు విఘ్నుడవు, పెద్దవాడవు అయిన నీకు నేను కూడా మరణ ధర్మం కలవాడను. అంటే చావు అనేది నాకు కూడా వస్తుంది, మరణానికి అతీతుణ్ణి కాను. అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా? అప్పుడు అతడు చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని సమాధానం చెప్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాప కర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, దేవతలు చేయలేదు, నీవే చేశావు కనుక దాని ఫలాన్ని కూడా నీవే అనుభవించాలి. భిక్షువులారా, అతన్ని ఐదవ దేవదూత గురించి ప్రశ్నించి యమరాజు ఇంకా ఒత్తిడి చేసి అడిగిన తర్వాత మౌనం వహిస్తాడు. భిక్షువులారా, అతన్ని నరక పాలకులు పంచవిధ వందనం అని శిక్షకు గురి చేస్తారు. అంటే చావు నుంచి కూడా ఎవరూ తప్పించుకోలేరు. మనం చేసే మంచి మనతోటే వస్తుంది, మనం చేసే చెడు మనతోటే వస్తుంది. శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో కానీ మంచి చేయడానికి ప్రయత్నించాలి. అంటే మనసులో చెడు గుణాలు లేకపోతే మనం శరీరంతో కానీ మాటలతో కానీ మంచి చేస్తాం. మనసుని సంస్కరించుకోకుండా నేను కొన్ని మంచి పనులే చేస్తున్నాను కదా అంటే కుదరదు. మనసుని తప్పకుండా సంస్కరించుకోవాల్సిందే. మనసులో ఉన్న చెడు గుణాలను తీసేయాల్సిందే. వారు ఒక చేతిలో అతనికి ఇనుప మేకుల్ని కొడతారు, వారు రెండవ చేతిలో ఇనుప మేకుల్ని కొడతారు, ఒక పాదంలో ఇనుప మేకుల్ని కొడతారు, రెండవ పాదంలో ఇనుప మేకుల్ని కొడతారు, ఛాతి నడుమ ఇనుప మేకుల్ని కొడతారు. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, నరక పాలకులు అతన్ని కిందకు విసిరి గొడ్డలతో చెక్కుతారు. అతడు తీవ్రమైన దుఃఖాన్ని అనుభవిస్తాడు. అయినా కూడా అతడి పాపకర్మ తీరినంత వరకు అతడు దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉంటాడు.
భిక్షువులారా, నరక పాలకులు అతన్ని కిందకు తలకిందులుగా వేలాడదీసి బడిసెతో చెక్కుతారు. ఇంకా భిక్షువులారా, నరక పాలకులు అతన్ని రథానికి కట్టి మండుతున్న, వెలుగుతున్న, ప్రజ్వలిస్తున్న భూమిపై వెనుకకు ముందుకు నడిపిస్తారు. ఇంకా నరక పాలకులు అతన్ని మండుతున్న, వెలుగుతున్న, ప్రజ్వలిస్తున్న పెద్ద నిప్పుల పర్వతం పైకి ఎక్కిస్తారు, దించుతారు. ఇలా రకరకాల శిక్షలను అతనికి వేస్తారు. ఇవన్నీ కూడా మనకి నరకంలో ఉండే శిక్షలుగా చెప్తారు. కానీ అవి మనం శరీరంతో, మాటలతోటి, ఇంకా మనసుతోటి చెడు కర్మలు చేయడం వల్ల ఆ ఫలితాన్ని పొందుతాం. ఒకవేళ మీరు మంచి కర్మలు చేసి ఉంటే కనుక ఆ నరకంలో పుట్టడానికి అవకాశం లేదు. ఇంకా ఈ సూత్రంలో నరకంలో ఉండే శిక్షల గురించి చాలా వివరించారు. సో నేను ఇక్కడ అవన్నీ ఏమి చెప్పట్లేదు, కొంచెం దారుణమైన శిక్షలు ఉంటాయి. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మజ్జిమనికాయలో దేవదూత సుత్తం అని ఉంటుంది, దాన్ని చదవండి. చివరిగా ఇలా చెప్తాడు, భిక్షువులారా, పూర్వం యమరాజుకి ఇలా అనిపించింది, లోకంలో పాప అకుశల కర్మలు చేసిన వారికి ఇటువంటి వివిధ శిక్షలు విధించబడతాయి. నేను మానవ జన్మను ఎత్తాలి అని యమరాజు అనుకుంటాడు. అర్హంతుణ్ణి కావాలి, సమ్యక్ సంబుద్ధుడు తథాగతుడు లోకంలో పుట్టాలి అంటే అతడు బుద్ధుడు పుట్టిన లోకంలో పుట్టాలి, నేను ఆ భగవానుడిని సేవించాలి, ఆ భగవానుడు నాకు ధమ్మాన్ని ఉపదేశించాలి, నేను కూడా ఆ భగవానుడి ధమ్మాన్ని తెలుసుకోవాలి. భిక్షువులారా, నేను దీన్ని ఇతర శ్రమణుల ద్వారా, భిక్షువుల ద్వారా విని చెప్పలేదు, నేను స్వయంగా తెలుసుకొని చూసి అవగాహన చేసుకొని దాన్ని చెప్పాను అని భగవానుడు చెప్తాడు. అంటే యమరాజు కూడా ఇలా అనుకుంటాడు, అయ్యో ఇప్పుడు అది ఏమీ తక్కువ పదవి కాదు కదా, యమరాజు అంటే తాను రకరకాల శిక్షలను విధిస్తూ ఉంటాడు, అది కూడా తన పాపకర్మే అవుతుంది. సో అందుచేత నేను బుద్ధుడి సమయంలో పుట్టి ఉంటే మానవ లోకంలో నేను కూడా అర్హంతున్నయ్యేవాడిని అని, అర్హంతున్నవ్వడానికి ప్రయత్నించేవాడిని అని చెప్తున్నాడు. ఇంకా భగవానుడు ఇలా అన్నాడు, దేవతలు హెచ్చరించిన అంటే సారీ దేవదూతలు, ఈ ఐదుగురు దేవదూతలు మనం రోజు చూస్తూనే ఉంటాము. మొదటిది ఏంటి?
పసిపిల్లవాడు, పుట్టిన పిల్లవాడు తన మలమూత్రాలలో పడి ఉండటం. రెండవ దేవదూత ముసలితనం. మూడవ దేవదూత అనారోగ్యం. నాలుగవ దేవదూత రాజు ఒకరిని పట్టుకుని శిక్షిస్తాడు, దొంగనో లేకపోతే వేరే తప్పుడు పని చేసిన వాడిని. ఐదవ దేవదూత మరణం, చావు. ఇవన్నీ ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. అప్పుడైనా అనిపించలేదా మంచి చేయాలి అని? వీటన్నిటికీ ఎవరం అతీతులం కాదు అని మీకు అనిపించలేదా? దేవదూతలు హెచ్చరించిన ప్రమత్తులై హీనకాయాన్ని పొందిన మానవులు దీర్ఘకాలం దుఃఖిస్తారు. కానీ దేవదూతల వలన హెచ్చరించబడిన సత్పురుషులు అక్కడ అప్రమత్తంగా ఉండి అర్యధమ్మాన్ని అనుసరిస్తారు. ఉపాదానం వలన జనన మరణాలు కలుగుతాయని చూసి ఉపాదానం లేని వారై జనన మరణాల నుండి విముక్తులవుతారు. వారు క్షేమాన్ని పొంది సుఖంగా ఇక్కడే నిబ్బానాన్ని పొంది వైర భయాలకు అతీతులై అన్ని దుఃఖాలను దాటిపోతారు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీకు అనిపించలేదా అని బుద్ధుడు చెప్తాడనమాట. అంటే దేవదూత అంటే, దూత అంటే మెసెంజర్, అంటే ఒక మెసేజ్ ఇస్తున్నవాడు అనమాట. వీళ్ళంతా కూడా మనకి ఒక మెసేజ్ ఇస్తారు. ఈ పుట్టుక అన్నది దుఃఖము, ముసలితనం దుఃఖము, అనారోగ్యం దుఃఖము. ఈ దుఃఖం నుంచి బయటపడాలి అంటే తప్పకుండా నిబ్బానాన్ని పొందాలి. నిబ్బానాన్ని పొందాలి అంటే శీల సమాధి ప్రజ్ఞ అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి, సరైన మార్గాన్ని అనుసరించాలి, మిథ్యా దృష్టిని వదిలిపెట్టాలి, సమ్యక్ దృష్టిని పెంపొందించుకోవాలి, బుద్ధుడి బోధనను సరిగ్గా అవగాహన చేసుకోవాలి. శరీరంతో, మాటలతోటి, మనసుతోటి మంచి కర్మలే చేయడానికి ప్రయత్నించాలి. సో ఈ విధంగా నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి, నిబ్బానం పొందాలి. అది పొందితేనే ఉపాదానం పూర్తిగా తొలగిపోతుంది. ఉపాదానం తొలగిపోతే మళ్ళీ ఇంకొక పుట్టుక అన్నది ఉండదు. యముడే చెప్తాడు, నాకు అవకాశం లేదు, అవకాశం ఉంటే నేనే మానవుడిగా పుట్టి బుద్ధుడి దగ్గర ధమ్మాన్ని విని నేను కూడా అర్హంతుని అవడానికి ప్రయత్నిస్తాను అని. ఏ పదవి కూడా ఇక్కడ శాశ్వతం కాదు. ప్రతిదీ మనం చేసే మంచి చెడు దాని ఫలితాన్ని వదిలిపెడుతుంది. సో వీటన్నిటికి అతీతమైంది నిబ్బానం. ఆ నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. వీటిని గుర్తుంచుకొని మనసుని అప్రమత్తంగా ఉంచుకోవాలి. ఎప్పుడు ఏదైనా మాటలతో కానీ, శరీరంతో కానీ, మనసులో కానీ చెడు ఆలోచనలు, చెడు కర్మలు చేస్తున్నానా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం అనేది చేయాలి. ఇది ఈరోజు ప్రవచనం.